నిడమర్రు ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి
కార్తీక మాసం సందర్భంగా చింతలపూడిలో ఘనంగా Kapu Van Samaaradhana కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Eluru MLA Badeti Chanti, APSRTC Vijayawada zonal chairman Reddy Appalanaidu, Eluru market yard chairman Mamillapalli Parthasarathy, Chintalapudi market yard chairman Cheedarala Durga Bhavani Madhubabu హాజరయ్యారు. మండల కమిటీ ఆధ్వర్యంలో కాపు కార్తీక మాస వనభోజన కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. తొలుత వీరికి కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ బొడ్డు వెంకటేశ్వరరావు, కొత్తపూడి శేషగిరిరావు, తోట శివనాగరాజ పాల్గొన్నారు.
ఎదరకు నుంచోండి అమ్మా.
వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, చింతలపూడి ఏఎంసీ చైర్మన్ దుర్గా పార్వతి గారు, సోదరులు మండల పార్టీ అధ్యక్షులు మధుబాబు గారు, వేదిక ముందు ఉన్నటువంటి సోదరి సోదరీమణులందరికీ, పిల్లలందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, వన సమారాధన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఒక కార్తీక మాసం వచ్చిందంటే వన సమారాధన కార్యక్రమాన్ని మరి ఎంతో వైభవంగా మన కుటుంబాలన్నీ కూడా కలిసి ఒక వేదికను పంచుకుంటానికి ఈ యొక్క కార్యక్రమం చాలా ఉపయోగంగా, మన బలాన్ని చేకూర్చడానికి ఉపయోగంగా, ఎందుకంటే మన యొక్క జీవితంలో బిజీగా ప్రతి క్షణం బిజీగా ఉంటాం. ఎవరి యొక్క అవసరాలు, వారి కుటుంబాలు, వారి యొక్క కార్యక్రమాల్లో సంవత్సరం పొడుగుతూ అనేకమైనటువంటి కార్యక్రమాలు.
రాఘవేంద్ర.
జనసేన నాయకులు ఆర్టీసీ చైర్మన్ గారు అయినటువంటి.
క్లాప్స్ అమ్మా, క్లాప్స్ కొట్టండి.